Tiruvuru municipal municipal chairperson ఎన్నికకి సంబంధించి మేము పదిహేడు కౌన్సిల్ మెంబర్స్ని గెలుచుకొని మూడే టీడీపీ అభ్యర్థులు ముగ్గురే గెలిచారు, పదిహేడు మూడు. అయినా కానీ సంతలో పశువుల్లాగా ఒక ముగ్గురిని నలుగురిని కొనుక్కున్నట్టు తెలిసింది, కొనుక్కున్నారు. మిగతా వాళ్ళంతా కూడా మెజారిటీ మా పక్షానే ఉన్నారు, వైఎస్ఆర్ పక్షాన, జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన్ని నిలబడి తబ్బాండుగా చైర్మన్ ఎన్నిక జరుగుతుంది. తిరిగి మా అభ్యర్థి గెలుస్తాడని పూర్తి విశ్వాసంతో ఉన్న సమయంలో నిన్న కూటమి నాయకులు గూండాల్లాగా ప్రవర్తిస్తూ పోలీసులు డెబ్బై మంది పైగా tiruvuru లో డ్యూటీలో ఉంటే, డెబ్బై మంది పైగా ఉంటే ఒక యాభై మంది మున్సిపల్ ఆఫీసు ముందు ఏదైతే వాళ్ళు బ్యారికేడ్స్ పెట్టారో ఆ బ్యారికేడ్స్ని దాటి బ్యారికేడ్స్ ముందు ఎలక్షన్ జరిగే ప్రాంతంలో నిషిద్ధ ప్రాంతం అన్నారు. అక్కడ పోలీసులు అందరూ కూడా మరి అక్కడ ఇద్దరు ముగ్గురు నిలబడటానికి లేదు, ఇద్దరు ముగ్గురు కలిసి ఉండటానికి లేదని నిబంధనలు పెట్టారు. ఇవన్నీ పెట్టిన తర్వాత కూడా వాళ్ళని ఎమ్మెల్యే నాయకత్వంలో కొలికపూడి శ్రీనివాస్ ఒక గూండాలాగా హల్చల్ చేస్తూ తన్నండి కొట్టండి అని అరుపులు అరుస్తూ వాళ్ళ రెచ్చగొడుతూ గూండాలకి నాయకత్వం వహిస్తూ ఈ యొక్క కౌన్సిలర్స్ ఎవరైతే ఏడుగురు మహిళా మనులు ఉన్నారు, అక్కడ ఏడుగురు కౌన్సిలర్స్ ఉన్నారు ఆడవాళ్ళు. వారిని తీసుకెళ్ళటానికి కూడా వాళ్ళు రోడ్డు మీద కూర్చున్నారు, ధర్నా చేస్తున్నారు మమ్మల్ని కౌన్సిల్లోకి తీసుకెళ్ళనని. పోలీసులు బలవంతంగా ఒకటో వార్డు కౌన్సిలర్ అయినటువంటి మా కౌన్సిలర్ని మోదుగు నిర్మలని వాళ్ళు పోలీసులే వచ్చి పోలీసులు లాక్కొని పోవటం అనేది ఆమె జై వైఎస్ఆర్ అంటున్నా, నేను వైఎస్ఆర్ పార్టీ నన్ను ఎవరు నిర్బంధించలేదు, నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు, నేను ఇష్టపూర్తిగానే నేను నాకు గెలిచిన కౌన్సిలర్ని, నేను ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన కౌన్సిలర్ అని ఆమె మొత్తుకుంటున్నాను. కానీ ఈ యొక్క కొలికపూడి నిర్మలని, కొలికపూడి నిర్మల ఆమెని కొలికపూడి నిర్మల తీసుకెళ్లారు.
మోదుగు నిర్మల, మోదుగు నిర్మల, కొలికపూడి, కొలికపూడి.
ఈ విధమైనటువంటి ఈ విషయాల్లో భయపడి మేము ఆ ఎన్నిక టైం అంతా కూడా వాళ్ళు డ్రాగన్ చేస్తే మేము ఆ కౌన్సిలర్ జాగ్రత్తగా ఉంచుకొని వాళ్ళని రేపు మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తే, రేపటి ఈ రోజుకి వాయిదా వేస్తే మేము హైకోర్టును ఆశ్రయించినాం. హైకోర్టు మాకు ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్లో మాకు కూడా ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పి డీజీపీ గారికి లెటర్ రాయటం, తద్వారా హైకోర్టులో మేము లంచ్ మోషన్ వేయటం, మాకు ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పి మా కౌన్సిలర్స్కి చెప్తే డీజీపీ గారికి కానీ, మన సిపి గారికి కానీ, డీసీపీ గారికి కానీ, ఏసీపీ గారికి కానీ, సిఐ గారు సిఐ గారు ఉదయాన్నే ఫోన్ చేసి మాకు సెక్యూరిటీ ఎక్కడి నుంచి ఇస్తారని చెప్పి మేము అడిగితే అప్పుడు చెప్తా ఉన్నాడు, ఏ ఏ కౌన్సిలర్ గెలిచారో ఆ కౌన్సిలర్ ఇంటికి వెళ్ళి మాకు రక్షణ ఇప్పమని చెప్పి. మీకు ఆ విధంగా లేదు ఆర్డరు, వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు భయపడుతున్నారు, అక్కడి నుంచి పోలీసుకి ఒక ఎస్కాట్ వెహికల్ ఇచ్చి మమ్మల్ని తీసుకెళ్ళమని చెప్పి మేము కోరినప్పుడు అట్లా కల్పించకుండా మేము మా సొంత ప్రయత్నంతో మేము వెళ్ళిపోయి కౌన్సిలర్లందరినీ తీసుకెళ్ళి ఎలక్షన్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే మేము ముందుగా అరుణ్ గారి వెహికల్లో నేను ముందు కూర్చున్నాను, అరుణ్ గారు మా పార్టీ అధ్యక్షులు అవినాష్ గారు వెనక సీట్లో కూర్చున్నారు. సడన్గా ఒక ఊరు వెళ్ళేసరికి సిఐ జీపు అడ్డంగా వచ్చి ఆఫ్ చేసి ఎందుకు ఆపారో చెప్పమని దిగి అరుణ్ గారు అడుగుతూ ఉన్నారు. ఎందుకు ఆపారు, మేము వెళ్ళాలి, ఎలక్షన్ టైం అవుతుంది, మా కౌన్సిలర్లని తీసుకెళ్ళాలని చెప్పి. ఆయన అంటాడు, మాకు అప్పచెప్పండి కౌన్సిలర్ని, నిన్న మీరే లాక్కెళ్ళారు ఒక కౌన్సిలర్ని పోలీసే, కనీసం వీడియో కాల్లో మాట్లాడించండి, లేకుంటే వీడియోలో ప్రపంచానికి మొత్తానికి తెలిసేటప్పుడు టెక్నాలజీ ఉంది అని చెప్పి. ఈరోజు నా మీద అక్రమంగా చిన్నారి అని ఒక కౌన్సిలర్, ఆ కౌన్సిలర్ని ఈ నేనేదో కిడ్నాప్ చేశానని, వాళ్ళ భర్తను కూడా నేను కిడ్నాప్ చేశానని ఒక ఫాల్స్ కేసు పెట్టారు. ఇవన్నీ కూడా ఫ్యాబ్రికేటెడ్ ఈ తీసుకొచ్చి ఈ ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎన్నికను వాయిదా వేపియాలి అని చెప్పి ఇప్పటికే ఒక నలుగురిని సంతలో పశువులా కొన్నారు, మిగతా వాళ్ళు ఎవరు అమ్ముడు పోయేవాళ్ళు లేరు. ఈ పరిస్థితుల్లో వాళ్ళకి బలం లేదు, వీళ్ళు ఎట్లా గెలుస్తారని చెప్పి అడ్డుకొని ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు. Tiruvuru నియోజకవర్గం చాలా ప్రశాంతమైన నియోజకవర్గం. మూడున్నర దశాబ్దాలుగా నేను తిరువూరులోనే కాపురం ఉంటున్నాను. తిరువూరులోనే ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచాను, నాలుగు సార్లు పోటీ చేశాను. ఇవన్నీ కూడా తిరువూరులో ఉన్నటువంటి ఎప్పుడు కూడా ఇలాంటి కొలికపూడి శ్రీనివాస్ రవిడీ చేష్టలు ఆయన గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ కేశినేని నాని, కేశినేని చిన్ని, కేశినేని చిన్ని అనే వ్యక్తి వాళ్ళు తర్వాత మట్టి గొడవ గొడవల్లో వాళ్ళళ్ళు కొట్టుకొని గ్రూపులుగా ఏర్పడి వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుంటున్నారు, మాకు సంబంధం లేదని చెప్పి ఉన్నాం. ఈ ఎన్నికలకి రెండు గ్రూపులు కలిసి వాళ్ళు ఈరోజు మా మీద దాడి చేసి అక్కడ ఉన్నటువంటి నాయకులు, స్థానిక నాయకులు మొత్తం కూడా ప్లాన్డ్గా పోలీసులతో కుమ్మక్కై పోలీసులే కూటమి ప్రభుత్వ ఏజెంట్లు ఇక్కడ ఏం చేస్తున్నారు? ప్రజల సమస్య కానీ రాజ్యాంగాన్ని కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. అక్కడ కౌన్సిలర్ ఎన్నికైనటువంటి కౌన్సిలర్స్కి రక్షణ కల్పించలేదు. కోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ కూడా వాళ్ళు వమ్ము చేశారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు. దుర్మార్గంగా వ్యవహరించి ఈరోజు ఎన్నిక మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యేటట్టు చేశారు. మమ్మల్ని నిర్బంధించి రెండు గంటలు మాకు ప్రాణభయం కలిగింది. ఏ రోజు ఏ క్షణం ఏం జరుగుతుందని అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకుడు ఒక ఆయన ఈ కారును ఎత్తేయండి అని చెప్పి సైకిల్ చేస్తూ ఉన్నారు, టైర్లు పట్టుకొని లేపుతూ ఉన్నారు. పోలీసులు ప్రేక్షకుల్లాగా ఉన్నారు తప్ప వాళ్ళని నిరోధించలేదు. బాగా తాగి మద్యం మత్తులో, గంజాయి మత్తులో వాళ్ళు ప్రవర్తించినటువంటి వికృతమైనటువంటి పరిస్థితిని మేము చాలా మరి భయభ్రాంతులకు గురి చేసింది మమ్మల్ని. అయినా కానీ ఏదో ఒక విధంగా మమ్మల్ని మరి మేము తర్వాత మా కార్యకర్తలు అందరూ కలిసి అందరం కలిసి ఉన్నప్పుడు మమ్మల్ని మా ముగ్గురిని ఏం అరెస్ట్ అది preventive arrest preventive preventive arrest అంటే టైం అయిపోయింది అప్పటికి. టైం అయ్యి రెండు గంటల్లో మాకు ఎట్లాంటి ప్రొటెక్షన్ కానీ అక్కడ దాదాపు ఇంకొక బెటాలియన్ చాలామంది వచ్చారు పోలీసులు, వంద మంది పైన ప్రొటెక్షన్ ఉందని చెప్పి చెప్పి నా ఇంటి మీద కూటమి ప్రభుత్వ కూటమి నేతలు మొత్తం కూడా దాడి చేశారు. మూడు వందల నాలుగు వందల మంది ఇంటి ముందు లోపల మరి ఒక అనారోగ్యంతో ఉన్నటువంటి ఒక కౌన్సిలర్ గారు ఎక్కడో బయట ఉంటుందామా, మా ఇంట్లో ఉన్నది ఆమె కానీ మరి అదేవిధంగా నా సతీమణి అంతా ఆడవాళ్ళే ఉన్నారు. గూండాలంతా కూడా వచ్చి గేట్లు తనటం, అక్కడ వస్తువులు పాడు చేయటం, ఎమ్మెల్యే నాయకత్వం వచ్చాడు దీనికి ప్రత్యేకంగా కొలికపూడి శ్రీనివాస్. కొలికపూడి శ్రీనివాస్ అనుకుంటున్నాడు ఈరోజు చట్టాన్ని నీ చేతిలోకి తీసుకునే అలవాటు నీకుంది, కానీ మాకు లేదు. న్యాయస్థానాలను ఆశ్రయిస్తాం, నీ భరతం పడతాం, నీకు తగిన విధంగా బుద్ధి చెప్పే రోజులు ముందున్నాయని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ ఎన్నిక వాయిదా పట్టడానికి ప్రత్యక్షంగా ఏదైతే కేశినేని శివనాథ్ ఈ దీనికి ప్రధాన కారణం అని చెప్పి, అదేవిధంగా ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ రౌడీయిజం అంతం చేస్తారు tiruvuru లో శాంతి కాముకులు ప్రజలు. అయినా కానీ చట్టం చట్టం మేము కోర్టులను ఆశ్రయిస్తాం, న్యాయస్థానాల ద్వారా వీళ్ళకి తగిన పనిష్మెంట్ని ఇప్పించేందుకు న్యాయ పోరాటం చేస్తాం తప్పనిసరిగా. మీరు అనుకుంటున్నారు ఇప్పుడు అయిపోయింది అనుకుంటున్నారు, ఏదో ఇప్పుడు ఒక సంవత్సరం గడిచిపోయింది.
ఇంకా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఒకవేళ మరి ముందే వెనక్కి వచ్చేటటువంటి సూచన కూడా భారతదేశంలో కనపడుతుంది. ఎప్పుడు వచ్చినా, ఎన్నిక ఎప్పుడు పెట్టినా మీరు చేసింది శూన్యం. ప్రక్కదారి పట్టించడానికి ఇలాంటి అరాచక పనులు చేస్తున్నారు. అన్డెమోక్రటిక్, ప్ర ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కి, భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకొని చట్టాన్ని చుట్టంలో మార్చుకొని మీ ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. ఖబర్దార్, జగన్మోహన్ రెడ్డి గారి టూ ఓ పాలన వస్తుంది, తప్పనిసరిగా వస్తుంది. అప్పుడు చట్టం ద్వారా మిమ్మల్ని శిక్షించి మిమ్మల్ని తగిన రీతిలో ఎవరైతే తప్పులు చేస్తూ ఉన్నారో, ఎవరైతే మా మీద హత్యా ప్రయత్నం చేశారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటాయని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.